సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీ వారణాసి మీద ఇప్పటి వరకు జరిగిన ప్రచారాల్లో తొంభై శాతం నిజమయ్యాయి. ఒక్క గ్లింప్స్ ని Hollywood director James Cameron launch చేస్తాడన్న వార్త తప్ప అది కూడా జరిగే అవకాశాలు పూర్తిగా లేవనలేం. ఎందుకంటే వచ్చింది కేవలం గ్లింప్సే, టీజర్ కాదు. కానీ రాజమౌళి, మహేష్ బాబు, ప్రియాంక చోప్రా అండ్ కో అంతా ఇంటర్నేషనల్ మీడియాకు ఆల్మోస్ట్ వందకి పైగా ఇంటర్వ్యూలు చేశారు. అవి ఎప్పుడు ఎక్కడ టెలికాస్ట్ జరుగుతాయో కానీ జరుగుతాయి. అయితే ఐమాక్స్ కెమెరాతో తెరకెక్కుతున్న మొదటి భారతీయ సినిమా అన్నారు. అదే నిజమని రాజమౌళి చెప్పాడు. హనుమంతుడికి వారణాసికి ఉన్న కనెక్షన్ మీద ప్రచారం జరిగింది. అది నిజమని గ్లింప్స్తో తేలింది. ఇప్పుడు తేలాల్సింది యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ కాబోయే మొదటి సినిమా ఇదేనా? మరి రాజమౌళి టంగ్ స్లిప్ అవడం వల్ల జరుగుతున్న డ్యామేజ్ పరిస్థితి ఏంటి? ఇవన్నీ యాంటీ ఫ్యాన్స్కి కలిసి వచ్చే ఛాన్స్ ఉందా? ఏదేమైనా వరల్డ్ వైడ్గా దుమ్ములేపబోయే ఈ సినిమాలో ఇంకెన్ని టెక్నికల్ వింతలుండబోతున్నాయి? Have a look.
Varanasi movie మీద ఇంతకాలం జరిగిన ప్రతి ప్రచారం ఆల్మోస్ట్ నిజమయ్యాయి. ఇండియాలో ఐమాక్స్ కెమెరాతో తెరకెక్కుతున్న ఫస్ట్ మూవీ వారణాసి అని ప్రచారం జరిగింది. అది రూమర్ కాదు, నిజమని రాజమౌళి తేల్చాడు. అసలు ఈ సినిమాను ఏదో కెమెరాతో తీసి తర్వాత ఐమాక్స్ ఫార్మాట్లోకి కన్వర్ట్ చేయడం కాదు, పూర్తిగా ఐమాక్స్ కెమెరాతోని భారీ యాక్షన్ సీక్వెన్స్ తీస్తున్నట్టు తేల్చాడు. అంతేకాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పదిహేడు వందల యాభై ఐమాక్స్ థియేటర్స్లో రిలీజ్ కాబోతున్న మొదటి ఇండియన్ సినిమా కూడా ఇదే. కాకపోతే వారణాసిని విజువల్ వండర్గా మారుస్తుండటంతో ఈ సినిమాను ప్రదర్శించడానికి సూట్ అయ్యే one is to forty three lengthy screen మన దేశంలోనే లేదని షాక్ ఇచ్చాడు రాజమౌళి. ఇక మహేష్ బాబుని పౌరాణిక పాత్రల్లో చూడాలనుకున్న సూపర్ స్టార్ కృష్ణ గారి డ్రీమ్ తదనంతరం ఇలా నిజం కాబోతుంది. కేవలం ఐమాక్స్ కెమెరా మాత్రమే కాదు, ఇంకా ఈ సినిమా నిండా డజన్ల కొద్ది వింతలు విశేషాల మీద ప్రచారాలు జరిగాయి. గ్లిమ్స్ లో నంది మీద మహేష్ బాబు స్వారీ చేస్తున్నట్టుంది, కానీ డైనోసార్ సీన్లు, వాటి మీద హీరో స్వారీలు, ఇలా చాలా వింతలు విశేషాలు ఉండబోతున్నాయన్న ప్రచారం జరిగింది. వరల్డ్ ఆడియన్స్ కి మతిపోగొట్టే విజువల్స్ ఉండబోతున్నాయి కాబట్టి ఆ ధైర్యంతో యాభై ఐదు వేల థియేటర్స్ లో సినిమా రిలీజ్ చేయబోతున్నారు. ఇవి కూడా ప్రచారాలే, కానీ ఎన్నడూ ఇది యాభై ఐదు వేల థియేటర్స్ లో రాబోతోందన్న మాటని రాజమౌళి టీం ఖండించలేదు. అంటే అది కూడా నిజమేనా? అన్ని వేల థియేటర్స్ లో హాలీవుడ్ సినిమాలు కూడా రాలేదు కాబట్టి అదే జరిగితే వరల్డ్ సినిమా హిస్టరీని ఈ మూవీ మార్చేసినట్టు అవుతుంది. అన్ని వేల థియేటర్స్ లో ఈ సినిమా జస్ట్ ఒక్కరోజు హౌస్ఫుల్ అయితేనే వెయ్యి కోట్లు వస్తాయి. ఈ లెక్కన ఈ మూవీ హిట్ అయితే పదివేల కోట్ల వసూళ్లు పెద్ద విషయమే కాదు. అంతా ఓకే, కానీ Avatar Titanic fame James Cameron వచ్చి టీజర్ లాంచ్ చేస్తాడన్నమాట ఎందుకు నిజం కాలేదు? అక్కడే ట్విస్ట్ ఉంది. వారణాసి గ్లిమ్స్ ని మాత్రమే ఫిలిం టీం లాంచ్ చేసింది, టీజర్ ని కాదు. సో దాన్ని నిజంగానే జేమ్స్ కెమెరన్ చేతుల మీదుగా లాంచ్ చేసే అవకాశాలు ఇంకా ఉన్నాయని ప్రచారం జరుగుతుంది. మరి అవతార్ త్రీ డిసెంబర్ పంతొమ్మిదిన వస్తుంది కాబట్టి ఈ లోపు మళ్ళీ వారణాసి తాలూకా టీజర్ రిలీజ్ చేస్తారా? పదిహేడు నెలల తర్వాత రిలీజ్ అయ్యే మూవీ తాలూకా టీజర్ ఇప్పుడే ఎందుకని ఆగుతారా? ఈ ప్రశ్నకి ఆన్సర్ డిసెంబర్లో తేలబోతుంది. ఇక దేవుణ్ణి నమ్మను, అయినా హనుమంతుడే ఉంటే ఈ గ్లిమ్స్ లాంచ్ టైంలో ఎందుకిన్ని ఇబ్బందులంటూ రాజమౌళి అన్న మాట మాత్రం మైనస్ అయింది. అంత గ్రాండియర్ గా గ్లిమ్స్ వదిలితే ఎంత క్రేజ్ వచ్చిందో అంతకంటే డ్యామేజ్ రాజమౌళి మాటల వల్ల జరుగుతుంది. హనుమాన్ మీద చేసిన వ్యాఖ్యలే కాదు, గతంతో రాముడంటే నచ్చదు, కృష్ణుడి అవతారమే ఇష్టమన్న మాటలు కూడా కలిపేసి యాంటీ బ్యాచ్ ఇలా నెగిటివిటీని పెంచి పోషిస్తున్నారు.